హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను onion అలాగే ఆలు రెండు మిక్స్ చేసి samosa ఎలా చేయాలో చూపిస్తానండి. ఇలా onion ఆలు రెండు కలిపి చేయడం వల్ల samosa ఇంకా టేస్టీగా వస్తుందండి. ఈ samosa అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఈ samosa చేయడానికి నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నానండి. అందులోకి ఒక కప్పు maida యాడ్ చేసుకోవాలి. maida యాడ్ చేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు యాడ్ చేయాలి. ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేయాలి. ఇలా ఆయిల్ salt యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఇవి రెండు బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఈ మనము కలుపుతూ ఉన్నప్పుడే ఆ పిండి అనేది ముద్దలాగా కలుపుకోవాలండి. చూపిస్తాను చూడండి ఇలాగా. అలా కలిపిన తర్వాత ఇందులోకి చల్ల వాటర్ యాడ్ చేయకూడదండి, వేడి చేసి పెట్టుకున్నా నేను, హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా చూస్తూ యాడ్ చేసుకోవాలి. దీన్ని మరీ లూజ్గా కలుపుకోకూడదండి, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇది పిండి అనేది డ్రై అవ్వకుండా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఆనియన్స్ అండి కట్ చేసి ఒక పేపర్ మీద పెట్టేసుకొని దీన్ని ఫ్యాన్ కింద ఒక 15 మినిట్స్ ఆరబెట్టుకోవాలండి. 15 మినిట్స్ ఆరిన తర్వాత దీనిపైన ఆనియన్స్ పైన ఉండే తేమంతా మనకి వెళ్ళిపోవాలండి. samosa అనేది క్రిస్పీగా వస్తుందన్నమాట. అప్పుడే ఇలా టిష్యూతో అంతా పైన అంత ఆనియన్స్ పైన డిప్ చేసామంటే వెట్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు, అలాగే కరివేపాకు, బాయిల్ చేసి పెట్టుకున్న ఆలు అండి, పొటాటో ఆలు కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత తగినంత కారం, అలాగే జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూను, అలాగే garam masala ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే chat masala అండి. మన పులుపు అలాగే టేస్ట్కు chat masala యూజ్ చేస్తున్నాము, చాలా బాగుంటుంది. అలాగే రుచి తగినంత ఉప్పు. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ maida వేసి అందులోకి వాటర్ యాడ్ చేసి థిక్ పేస్ట్ లాగా ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్ద ఉంది కదండి, దాన్ని తీసుకొని ఒక చపాతీలాగా చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా చపాతీలాగా వేడి చేసుకోవాలండి. కొద్దిగా వైట్ అయ్యే వరకు, ఇలా తెల్లగా వచ్చే వరకు మాత్రమే కాల్చుకోవాలండి. ఇలా కాల్చిన తర్వాత వీటిని మనం షేప్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక స్కేల్ తీసుకొని సైడ్స్ ఉంటాయి కదండి ఎక్స్ట్రా, ఆ ఎక్స్ట్రాస్ అన్నీ ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా ఎక్స్ట్రా అన్నీ కట్ చేసుకోవాలండి. కట్ చేసి మిడిల్లోకి మనం కట్ చేసుకొని స్ట్రైట్గా మనకి సమోసా చుట్టుకోవడానికి షేప్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇలా మిడిల్లో కట్ చేసుకుంటే అన్నీ ఒకే షేప్లో వస్తాయన్నమాట. ఇలా నిదానంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత మనం ఒకవేళ మన సైడ్స్ ఇలా సైడ్స్ వచ్చాయనుకోండి, అవి కూడా కొద్దిగా కట్ చేసి స్ట్రైట్గా కూడా పెట్టేసుకోవచ్చు. చూసారా, ఇలా ఒక స్లైస్ తీసుకొని దాన్ని ఇలా కోన్ షేప్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇలా మనం కలిపి పెట్టుకున్న maida ఉంది కదండి, దాంతో ఇలా కోట్ చేసుకోవాలి మనం. ఇలా సైడ్ అంతా అప్లై చేసుకుంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు ఓపెన్ అవ్వదనమాట. ఇలా కోన్ షేప్ లాగా చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న onion స్టఫ్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా అప్లై చేస్తూ onion ని ఇలా బాగా పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా సైడ్స్ మనకి ఓపెన్ అవ్వకుండా బాగా నొక్కి పెట్టాలండి సమోసాని. చూసారా, మన సమోసా రెడీ అయిపోయింది. ఇలాగే అన్నీ కూడా చేసేసుకోవాలి. ఇప్పుడు మామూలుగా బయట కొంటూ ఉంటాం కదండి, ఎప్పుడైనా ఒకసారి మనం మంత్లీ ఒకసారైనా ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, మనం బయట తినే పనే లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. samosa అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. దీనికి మనం గ్రీన్ చట్నీ కానీ, అలాగే టమోటా సాస్ కానీ, టమోటా చట్నీ కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలాగే ట్రై చేయండి. samosa చేయడం అంటే కొంచెం పనే అని ఫీల్ అవుతాము, కానీ ఆ ఇంట్లో చేసుకొని తింటే ఆ ఫీలే వేరే అండి. ఇంట్లో అందరూ హ్యాపీగా తినేయచ్చు. అలాగే ఈ సమోసాలు అనేటివి పిల్లలకి చాలా ఇష్టపడతారనమాట. పిల్లలకి ఇంకా ఇష్టం. సో వాళ్ళ కోసమైనా మనం మంత్లీ ఒకసారి చేసామనుకోండి, వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. అలాగే ఈవినింగ్ ఆకలని వస్తారు కదా, ఈ ఒక samosa ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఒక samosa రెండు సమోసాలు తింటే పొట్ట ఫుల్ అయిపోతుంది అనమాట. సో మనం కాఫీ అలాగే టీ టైంకి ఒక samosa తిన్నామంటే మనకు కూడా బాగుంటుంది నోటికి. సో ఇలాగా ఒక్కొక్కటిగా samosa అనేది ఇలా చేసుకోవాలండి. ఈజీగా చేసేసుకోవచ్చండి. అలాగే మనం maida వాడాం కదా, maida బదులు మీరు గోధుమ పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. అలా కొంచెం ఇవి చేసి పెట్టుకున్నాం కదా ఈ సమోసాలు, ఒక 10 నిమిషాలు ఆరనివ్వాలన్నమాట. అలా ఆరితేనే మనకి samosa అనేది క్రిస్పీగా వస్తుంది. నేను ఇక్కడ ఇంకొక samosa అండి, ఈజీగా ఎలా చేసుకోవాలని చూపిస్తాను. అంటే అప్పుడప్పటికి వెంటనే చేసేసుకోవాలి, మాకు టైం లేదు అనుకుంటే ఇలా కూడా చేసేసుకోవచ్చు. ఇలా ఓవెల్ షేప్లో చేసుకోవాలండి. ఓవెల్ షేప్లో చేసిన తర్వాత మధ్యలోకి కట్ చేసుకొని దీన్ని కూడా ఇలా జస్ట్ ఒక ఫోల్డ్ చేసి దీనికి maida ఉంది కదండి, ఆ maida కోట్ని అనేది మనం అప్లై చేసుకొని సైడ్స్ అంతా అప్లై చేసుకోవాలి. ఇలాగా అప్లై చేసుకొని ఇలా కోన్ షేప్ లాగా పెట్టేసుకొని onion స్టఫింగ్ ఉంది కదా, ఆ onion స్టఫ్ని మన లోపల పెట్టేసుకొని ఇలా సైడ్స్ అంతా చూసుకోవాలండి నీట్గా. చూసుకొని ఈ onion ఉంది కదా, ఈ onion స్టఫ్ చేసుకొని బాగా ప్రెస్ చేసి samosa చేసేసుకోవాలి. ఈ samosa అనేది ఇలా చేసేసుకోవడమే. ఇది కూడా ఈజీ అండి, తొందరగా అయిపోతుంది. దీన్ని మనం వేడి చేయాల్సే పని లేదనమాట, తొందరగా చేసేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటిగా మనం samosa అనేది చేసి పెట్టుకోవాలి. చూసారా, నేను ఇంకొకటి చేసి చూపిస్తున్నాను. ఇది ఈజీనండి, చూడ్డానికి పైన అయ్యో samosa ఎలా చేయాలో అనిపిస్తుంది, కానీ ఇలా చేయడం చాలా ఈజీ. మీరు కూడా ఒకసారి ట్రై చేశారనుకోండి, మంత్లీ కాదు కదా వీక్లీ చేసి పెడతారు, అంత ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇలా ఒక్కొక్కటిగా నెమ్మదిగా స్టఫ్ చేసుకోవాలండి samosa అనేది. సో ఇలా చేశారంటే ఇంక మనం బయట కొనమండి, మనకి ఈజీ అయిపోతుంది చేయడానికి, పిల్లలు ఇష్టంగా తింటారు. సో మనం ఇలా ఒక్కొక్కటిగా నేను మీకు చూపించడానికే ఎక్కువ చూపిస్తున్నానండి, మీకు చూపించడానికి ఇంత ఈజీగా ఉంటుందా అని మీరు కూడా ఇంట్లో ట్రై చేస్తారని నేను ఇలా samosa చుట్టేది ఎక్కువ చూపిస్తున్నాను. ఇలా స్టఫ్ చేసేసుకొని ఒక్కొక్కటిగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు బయట కొనే పని లేదండి, ఇంట్లోనే హ్యాపీగా చేసేసుకోవచ్చు. చూసారా షేప్ ఎంత బాగా వచ్చిందో. ఇలా అన్నీ ఒక 10 మినిట్స్ ఆరనివ్వాలండి. ఆరిన తర్వాతనే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు ఆరబెట్టేసుకోవాలి samosa. నేను ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నాయి కదండి, ఎక్స్ట్రా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇలా సన్న సన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఉప్పు కారం వేసుకొని తింటే అవి కూడా బాగుంటాయి. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేస్తున్నానండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఫస్ట్లో ఫ్లేమ్ మీద ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇవి కొద్దిగా వేగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇలా నెమ్మదిగా వేయించుకోవాలండి. మనం ఫ్రై అనేది ఇది చాలా ఇంపార్టెంట్. తొందరగా హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడు samosa అనేది లోపల సరిగా బాయిల్ అవ్వదు, అలాగే మెత్తగా ఉంటాయన్నమాట samosa అనేది. అందుకని ఈ ఫ్రై చేసుకోవడం కూడా మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అది కొద్దిగా కలర్ వస్తూ ఉన్నప్పుడు మనం మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని అప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా నెమ్మదిగా వేస్తూ ఫ్రై చేసేసుకోవాలండి. చూసారా, ఈ కలర్ వచ్చే స్టేజ్లో మనం మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత నేను ఇక్కడ ఒక పచ్చిమిర్చి తీసుకున్నానండి. మధ్యలో ఇలా ఘాట్ పెట్టుకొని ఇలా కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నాను. నెమ్మదిగా చేసుకోవాలండి, లేదంటే ఆయిల్లోంచి పచ్చిమిరపకాయ పేలుతుందనమాట. అందుకని నెమ్మదిగా ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అలాగే కరివేపాకు కూడా వెయిట్ చేసుకున్నానండి, నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను. సో మన onion aaloo samosa రెడీ అయిపోయిందండి. ఇంకా తినేసేయడమే. మీరు కూడా ఒకసారి ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూద్దామండి మన సమోసా ఎలా వేగింది అనేసి. లోపల వరకు చూసారా, క్రిస్పీగా వచ్చింది, మంచి కలర్తో కూడా వచ్చింది. చూసారా, బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. చాట్ మసాలా వేసాం కదా, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ట్రై చేయండి మరి. Thanks for watching.